Good morning aspirants. ఇక్కడ మీరు చూస్తున్న స్క్రీన్ షాటు ప్రముఖ మీడియాలో వచ్చింది. దీంట్లో వచ్చిన ప్రతి అంశాన్ని మనము గత 3-4 వీడియోస్లో డిస్కస్ చేసిన అంశాలనే పేపర్లో రాయడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా చూస్తే APPSC group 2 prelims ఫలితాలు శనివారంలోగా అన్నారు. మనం ఆల్రెడీ ఫ్రైడే రావచ్చు, అంటే డేటు 5th రావచ్చని మనం లాస్ట్ వీడియోలో డిస్కస్ చేశాం కూడా. తర్వాత 1:50 కాదు 1:100 అని చెప్పారు. మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో ఈ విషయాలన్నీ మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇక దీంట్లో కొత్త పాయింట్ ఏంటంటే ఏపీపీఎస్సీ గ్రూప్ 1కి సంబంధించి 1:100 రేషియో కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారనేది. అఫ్ కోర్స్ అది గ్రూప్ 1కి సంబంధించిన అంశం. గ్రూప్ 2 ఎగ్జామినేషన్కి సంబంధించి పేపర్లో వచ్చిన అన్ని విషయాలను మనం లాస్ట్ వీడియోస్లోనే డిస్కస్ చేయడం జరిగింది. అంటే నేను మీకు ఎంత యాక్యురేట్ సమాచారాన్ని, కరెక్ట్ సమాచారాన్ని, విశ్వసనీయత గల సమాచారాన్ని ఆల్రెడీ మీతో పంచుకున్నానో మీకు అర్థమై ఉంటుంది. అంటే నాకు తెలిసిన పక్కా సమాచారాన్నే నేను మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. 2-3 డేస్ తర్వాత మీడియాలో రావడం జరుగుతుంది అనమాట. ఈ విషయాన్ని పక్కన పెడితే coming to the point, APPSC group 2 prelims results సంబంధించి మరియు కట్ ఆఫ్కు సంబంధించి మరికొంత సమాచారం నా వద్దకు చేరిందనమాట. దాన్ని నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసిన ప్రతి అభ్యర్థికి ఉన్న ప్రధానమైన డౌటు రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, విత్ ఇన్ the cut ఆఫ్లో మెరిట్ లిస్ట్లో నేను ఉంటానా ఉండనా అనే క్వశ్చన్లే వేధిస్తున్నాయి. ఇప్పుడు తెలిసిన సమాచారం ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను ఏప్రిల్ 5న రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని మీకు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు లేటెస్ట్గా తెలుస్తున్న సమాచారం ఏంటంటే ఏప్రిల్ 4న గ్రూప్ 2 ప్రిలిమ్స్ ఫలితాలు వెల్లడించబోతున్నట్టు, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఏప్రిల్ 4న ఫలితాలను ప్రకటించడానికి APPSC సిద్ధమైనట్లు సమాచారం అన్నమాట. ఇక తర్వాత కట్ ఆఫ్ ఎంత ఉంటుందన్నది మరో ప్రధానమైన ప్రశ్న. లాస్ట్ వీడియోలో నేను కట్ ఆఫ్ కాస్త తగ్గింది, అది 15 to 19 మధ్యలో ఉండొచ్చని చెప్పాను. అయితే ఇప్పుడు అందుతున్న లేటెస్ట్ న్యూస్ ఏంటంటే కట్ ఆఫ్ మార్కు 17 కన్నా లోపే ఉంటుందనేది ఇప్పుడు తెలుస్తున్న సమాచారం అన్నమాట. అంటే 17 మార్కుల కన్నా తక్కువే కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుస్తున్న సమాచారం అన్నమాట. గతంలో మనం ఒక రేంజ్ చెప్పుకునే వాళ్ళము, 17 to 20 అని లేదా 15 to 19 అని. ఇలాగా ఆ రేంజ్ చెప్పుకునే స్థాయికి మనం దాటేసినాం ఆల్రెడీ. ఎందుకంటే రిజల్ట్ రావడం విత్ ఇన్ డేస్ లో ఉందన్నమాట. సో పిన్ పాయింటెడ్ గా కట్ ఆఫ్ ఎంతవరకు రావచ్చు అని చెప్పుకునే స్థాయికి మనం వచ్చాము. అందువల్ల 17 కన్నా లోపే కట్ ఆఫ్ ఉంటుందన్నది ఇప్పుడు అందుతున్న లేటెస్ట్ సమాచారం అన్నమాట. తర్వాత 1:100 వెబ్ నోట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తాయి, ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ కూడా మీలో ఉన్నాయన్న సంగతి నాకు బాగా తెలుసు. కానీ ఇవి చాలా చిన్న విషయాలు. 4th date లోపు ఈ అన్ని విషయాలపై APPSC పూర్తి క్లారిటీ ఇచ్చిన తర్వాతనే ఫలితాలను ప్రకటించబోతోంది. అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామినేషన్ డేట్స్ను కూడా అదే రోజే గౌరవ APPSC chairman గారి ప్రకటించబోతున్నట్లు నాకు తెలిసిన సమాచారం అన్నమాట. ఇక్కడ వన్ మోర్ థింగ్ ఏంటంటే, ప్రిలిమ్స్లో క్వాలిఫై కాబోతున్నాం కదా, లేక ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిపోయాం కదా అని సంతోషపడుతూ టైం వేస్ట్ చేసుకోవద్దండి. మెయిన్స్కు డేట్ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ క్వశ్చన్ ప్యాటర్న్ కూడా పూర్తిగా డిఫికల్టీగా మనం ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా వస్తున్నాయి. సో టైం వేస్ట్ చేయకుండా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు ఇన్స్పిరేషన్ కోసం చెప్తున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thank you very much for watching this video.